ఆలూరులో టిడిపి గెలవాలి అంటే కలిసికట్టుగా ఐక్యతతో సీనియర్ నాయకులను కలుపుకొని ముందుకు వెళితే టీడీపీ గెలవడం సాధ్యమని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పేర్కొన్నారు. వివరాల్లోకి వెళ్తే గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆలూరు నియోజకవర్గ పరిధిలోని హొళగుంద మండల కేంద్రంలో ఓ పెళ్లి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెబుతూ ఆలూరు నియోజకవర్గంలో ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేదని, నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ ఐక్యతతో ముందుకు వెళ్తే టీడీపీ జెండా ఎగరవేయడం సాధ్యమని ఆయన తెలిపారు. స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు చాలామంది నాకు ఫిర్యాదు చేస్తున్నారని, తమని కొన్ని కార్యక్రమాలలో కలుపుకుని వెళ్లడం లేదని చెబుతున్నారని ఆయన తెలిపారు. ఎలాగైనా రాబో ఎన్నికలలో టీడీపీ జెండా ఆలూరు నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దేవరగట్టు ఆలయ కమిటీ మాజీ chairman Gummanuru Srinivasulu, Aluru market yard committee మాజీ చైర్మన్ గుమ్మనూరు నారాయణ, టీడీపీ బీజేపీ లీడర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దానిపైన కొంత కొంతమంది రాజకీయాల్లో తీసుకుపోతున్నారు, కొంతమంది వెనక వచ్చేస్తున్నారు. దానిపైన
అంటే ఇప్పుడు పెట్టు. అందరికీ నమస్కారం. ఈరోజు ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండలం నందు సొంత బంధువు అయినటువంటి పెళ్లి కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో హొళగుంద మండలానికి చెందిన సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఆ టైంలో ఉన్న ఎంతో మంది మంచి మంచి పదవులు అలంకరించి ఇప్పుడు ప్రస్తుతం నా పక్కలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆలూరు నియోజకవర్గం గురించి చెప్పడం, ఈరోజు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, నేను చెప్పాలంటే ఆలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తితేనే అంత ఆనందంగా, అంత సంతోషంగా ఎంతో మంది సీనియర్ నాయకులు నేను చూశాను. పదహైదు సంవత్సరాలు నేను వేరే పార్టీలో ఉన్నా కూడా కరడుగట్టిన తెలుగుదేశం అని చెప్పి నేను ఒక వాల్మీకి కుటుంబానికి చెందిన నాయకుడైనా కూడా నా దగ్గర రాకోకుండా ఎంతో మంది సీనియర్ నాయకులు ఈరోజు పార్టీకి కట్టుబడి, పార్టీకి కష్టపడి ఎంతో మంది ఇక్కడ నా పక్క కూర్చున్న వాళ్ళు ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ బాధ ఒకటే, ఇక్కడ ఉన్న పరిస్థితి మాకు చాలా, ప్రభుత్వం వచ్చినా కూడా మాకు రాలేని అనే పరిస్థితిలో మేము ఉన్నామని చెప్పేసి ఈ పెద్దలు చెప్పుకోవడం కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. ఇది మొన్ననే దగ్గరలో ఓడిపోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల. రాబోయే రోజుల్లో ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగిరేయాలని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ మా మన అందరినీ కలుపుకోలేని పరిస్థితిలో ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ వెనకబడుతుందని చెప్పి బాధ వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారి దృష్టికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఇక్కడున్న పరిస్థితులు కూడా వారి దగ్గర నేను చెప్పడం జరుగుతుంది. ఇది రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము ఎలా పోటీ చేయాలా, ఎలా నిలుచుకోవాలా అనే దానికి ధైర్యం సాలుకొస్తుందని చెప్పి ఇక్కడ ఈ హొళగుంద మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా పెద్ద ఆయన ఆశీర్వాదం తీసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రతి గ్రామంలో ఉంది కాబట్టి, బలంగా ఉంది కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఏమి వచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికకైనా మేము సిద్ధంగా ఉన్నాము అని సీనియర్ నాయకులు అంటున్నారు. ఆ సిద్ధానికి మాకి మా దగ్గర ఉత్తు చేయలే ఉన్నా కానీ మాకు ఆయుధాలు లేవు అని చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. మీరు ఎవరు భయపడద్దండి, పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోతాం. రాబోయే రోజుల్లో స్థానిక సమస్యల ఎన్నికల్లో మీరు అందరూ వల్ల ఈ సీనియర్లను కలుపుకొని పోతేనే ఈ హొళగుంద మండలం తెలుగుదేశం జెండా ఎగరేసేదానికి సహకరిస్తారు. కాబట్టి ఈరోజు మీ మీడియా ముందు కూడా మీరు అడిగిన క్వశ్చన్స్ కి నేను ఆన్సర్ చెప్పడం ఉంది. ఏదేమైనా ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనతోనే అభివృద్ధి అవుతుంది. రాబోయే రోజుల్లో కూడా నేను గుంతకల్ ఎమ్మెల్యే అయిన తర్వాత, అనంతపురం నియోజకవర్గ జిల్లాకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా నన్ను అడిగి వేదవతి ఎక్కడి వరకు వచ్చింది, వేదవతి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఉంది ఆంధ్రనేవ నుంచి అని చెప్పి ఆయన ప్రశ్నించడం, ఎనిమిది కిలోమీటర్లు అవుతుందంటే అక్కడి నుంచి వేదవతి కూడా నీళ్లు తెప్పించేదానికి కూడా సహకరిస్తాం. వేదవతి ఖచ్చితంగా అది స్టార్ట్ చేసి ప్రజలకి లక్ష ఎకరాల ఆయకట్టుకి నీరు అందిస్తామని చెప్పే మాట కూడా పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. మొన్ననే ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. రేపు జనవరి ఫిబ్రవరి లోపల ఎక్కడ గుంతలు లేకోకుండా రోడ్లు నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఒకవేళ ఉపాధి హామీ పథకం ద్వారా కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఏదేమైనా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.